నిందలన్నీ వందలే. ఎస్, ఇన్ని ఇన్ని ప్రచారం చేశారు నా మీద, ఇన్ని డైరెక్ట్గా యూట్యూబ్ లైవ్లు పెట్టి మాట్లాడారు నా మీద. నవ్వుకున్నా, చెప్పుకోండి రా చెప్పుకోండి, ఎన్ని ఆ నిందలన్నీ నాకు పూదండలై మెడలో పడతాయి చెప్పుకోండి. నా దేవుడు చేసిన కార్యం, నిందించిన వాళ్ళంతా అభావులు అయిపోయారు, నన్ను అలాగునే నా తండ్రి ఇంకా ఘనపరిచి తీసుకెళ్తున్నాడు ముందుకు. నా ఎదుట తలుపులు తెరిచింది నా ప్రభు, దాన్ని ఎవడు మూయగలడు? నీకు కూడా అదే చెప్తున్నాను నేను. ఎందుకు దేవుడు కఠినమైన పరిస్థితులను రాణిస్తాడంటే వరుసగా కొన్ని కారణాలు చెప్పాను. హతసాక్షి మరణమే కాదు, కొన్ని కోల్పోవటం కానీ, కొన్ని నష్టాలు పొందటం కానీ, కొన్ని మాటలు పట్టడం కానీ, కొన్ని దెబ్బలు తినటం కానీ, కొంతమందిని లాస్ అవ్వటం కానీ, ఇవన్నీ కొన్ని ప్రత్యేకమైన కారణాలను బట్టి దేవుడు అనుమతిస్తాడు. వాటిలో మూడు చెప్పా, మ్యాటర్ క్లియర్గా ఉన్నా నేను. మొట్టమొదటిది, ఎందుకు అనుమతిస్తాడు? మన నిజాయితీ, మన నమ్మకత్వాన్ని నిరూపించుకోవటానికి, మన ప్రేమను కూడా ఆయనకు చూపించడానికి. రెండవది, పరిశీలించడానికి. గట్టి గింజ పొట్ట. Praise the lord. దేనికి? పరిశీలించడానికి, పరిశోధించడానికి, పరీక్షించడానికి. రెండు. మూడవది, ఆ త్యాగాలను బట్టి మనకు బహుమానం ఇవ్వడానికి, మనకు రెట్టింపుగా ఘనపరచడానికి. ఇప్పుడు అందరూ పొందింది వేరు. క్రీస్తు కోసం హతసాక్షి మరణం పొందినటువంటి దైవజనుడి జీవితం చూడండి. నిన్న పోలీసు వాళ్ళు అక్కడ ఉండి, పోలీసు వాళ్ళు ఆ అంబులెన్స్ని సాగనంపుతుంటే ఎట్టుందో తెలుసా? ఒక సైనికుడి అంత్యక్రియలు జరిగినట్టుంది నాకు. అంత బెటాలియన్ దిగి ఊహించారు అది. నేను అది చూసి దేవుని కృతజ్ఞతలు చెప్పుకున్నా. ఆయన క్రీస్తు కొరకు ఒక సైనికుడు. ఆయన ఉండేది హైదరాబాద్ సికింద్రాబాద్ సైనిక్పూరి అనుకుంటాను. ఆయన ఉండేది కూడా సైనిక్పూర్లోనే. ఆయన సాగనంపింది కూడా ఒక సైనికుడిని సాగనంపినాడు, సాగనంపారు. ఎంతమంది ప్రజలు చచ్చినా బతికినా అది సాక్ష్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తు కోసం నిలబడ్డాడు, క్రీస్తు కోసం హతసాక్షి అయ్యాడు. క్రీస్తు ఆయన్ని ఘనపరిచి ఈరోజు ఇదిగో వేలాది మంది మధ్య ఇప్పుడు ఇంకాసేపట్లో ఆయన్ని తీసుకెళ్తారు. దేవుడిచ్చే ఘనత అక్షయమైంది, ఇక్కడ అక్కడ కూడా.
ఇక్కడ కూడా.
ఆమేన్.
ఆమేన్.
చాలా ఎస్పీలు కూడా ఉండి, ఎస్పీలు ఎస్పీ స్థాయి అధికారులు కూడా ఉండి సాగనంపారు. రాజకీయ నాయకులు ఉండి, ప్రభుత్వాధికారులు ఉండి జాగ్రత్తగా జనాల్లోంచి సాగనంపారు. దేవుని మయంపరిచా, నీ సైనికుడిని సైనికుడిలాగానే సాగనంపుతున్నావు ప్రభా, నీకు స్తోత్రం, నీ కృతజ్ఞతలు ప్రభా అని దేవుని మయంపరుచుకున్నా.
ప్రభా నీకు స్తోత్రం. కృతజ్ఞతలు ప్రభా దేవుని మహిమపరచుకున్నా.
నా తోటి యోధుడు కూలాడని ఒక పక్క బాధ, నా సహదాసుడు నాతో పాటు గళమెత్తేటువంటి దైవ జనాంగం, నా తోటి యోధుడు, తోటి సైనికుడు, ఇక నేను భూమి మీద ఉన్నంత వరకు నాకు కనబడడు కదా, అదొక బాధ ఉంది. అయినప్పటికీ దేవునికి మహిమ. మళ్ళీ కలుసుకుంటాంగా, మళ్ళీ కలుసుకుంటాంగా. అంతం కాదుగా, మనకు చావు లేదుగా. ప్రభువుకి స్తోత్రం. అంతం లేదు, క్రైస్తవుడికి చావు లేదు. అందుకే క్రైస్తవ సమాధుల మీద ఏముంటుందో తెలుసా?
క్రైస్తవ సమాధుల మీద ఏముంటుంది తెలుసా?
ఫలానా మార్కు గారు ప్రభునందు నిద్రించిరి, ఫలానా మరియమ్మ గారు ప్రభునందు నిద్రించిరి, నిద్రించిరి, నిద్రించిరి అనే ఉంటది.
నిద్రించిరి అనే
అంటే ఏంటో తెలుసా? నిద్రపోతున్నారు, తిరిగి లెగుస్తారు అని.
లెగుస్తారు అని
ఆ నిరీక్షణ మనకుంది.
ఆ నిరీక్షణ మనకు.
రెండు దినాలుగా కొంచెం హెల్త్ బాగా ఇబ్బందిగా ఉంది. వెళదామని ఆలోచించి కూడా కష్టం, జర్నీ నాకు సమస్య అవుతుందని ఆగాను. లేకపోతే మనసు లాగి భయంకరంగా ఇబ్బంది పడ్డాను, వెళ్ళాలి వెళ్ళాలి అని. కానీ కొద్దిగా హెల్త్ ఇష్యూస్ని బట్టి నేను వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఇదంటే దగ్గర కాబట్టి, అసలు నాకు అందికి కాబట్టి వచ్చి మాట్లాడుతూ ఉన్నాను. అలాగే దీన్ని కూడా డుమ్మా కొట్టేవాడిని నేను. దేవునికి స్తోత్రం. మరి రవి రవి పాష గారి ప్రార్థన, మీ అందరి ఆశ, ఎంత భారీ ఏర్పాట్లు చేసుకొని ఉన్నాడు ఆయన. నాకు తెలియదు ఇట్లా చేసుకున్నాడని, ఇంత హడావుడి చేశాడని. అమ్మ నేను డుమ్మా కొడితే గందరగోళం అయిపోయాడు. దేవునికి స్తోత్రం. ఏదైనా మీ అందరి ఆశ మొత్తం మీద ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను, కానీ నా మనసు అంతా అక్కడే ఉంది. పర్వాలేదు, దేవుడు చూసుకుంటాడు. దేవుడికి తెలుసు పరిస్థితులన్నీ. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి.